మూడు వందల అరవై రోజులు ఒకటేనమ్మా ఎప్పుడు చేసుకున్నా దానికి వచ్చేటువంటి ఫలితం ఒకటే వస్తుంది రెండు మరి సోమవారం ఎందుకు చేసుకోవాలని విశేషం ఏంటంటే ఎప్పుడు చేసుకున్నా ఒకటే వస్తుంది అన్నప్పుడు అంటే అంతా మీ ఇష్టమైనా మీకు ఎలా చూస్తే అలా చెప్పడమేనా అంటే వింటున్నారు కదా అని అనిపించవచ్చు తప్పులేదమ్మా ముందు అసలు అభిషేకం ఎందుకు చేయాలి మనస్సుని ప్రశాంతతగా ఉంచుకోవటం అసలు సోమవారం అంటే ఏమిటి అని ఎంతమందికి తెలుసు ఎవరికి ఇష్టం ఎంతమందికి తెలుసు సోమవారం అనగానే శివుడికి ఇష్టమంటారు సోమవారం అంటే చంద్రుడికి చాలా ఇష్టమైన రోజు చంద్రుడు ఎవరు మనఃకారకుడు మనస్సుని ఆవేదనకి మనస్సుని ఆవేదనకి గురి చేసేది చంద్రుడే అందులో నుంచి బయటికి తీసుకువచ్చేది చంద్రుడే మనస్సుని కకా చేసేది చంద్రుడే ప్రశాంతతనిచ్చేది ప్రశాంతతని పోగొట్టేది చంద్రుడే స్థిమితం లేకుండా చేసేది స్థిమితాన్ని ఇచ్చేది స్థిరత్వం లేకుండా చేసేటువంటిది అసలు విచిత్రమైన తత్వం చంద్రుడే ఆ చంద్రుడికి సోమవారం చాలా ఇష్టం మనం చూడండి తన ముహూర్తాలు ఏమైనా పెట్టినప్పుడు చంద్రబలం చూశారా అంటారు అంటే చంద్రుడి యొక్క బలం ఉన్నదా వాళ్ళు ఎవరు విడతీయరు చంద్రబలం లేదా వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కలిసి ఉండరు దాని విధానాలు ఉంటాయమ్మా అందుకనే ఏ ముహూర్తం చూస్తున్నాడు గృహప్రవేశం కావచ్చు ఏదైనా సరే చంద్రుడు చంద్రబలం ఎంత ఉంది ఓకే బాగానే ఉంది తారాబలం ఓకే చంద్రబలం చూడండి ముందు ఉంటారు చంద్రుడికి అంత గొప్ప స్థానం ఉంది ఆ అసలే చంద్రుడికి గొప్ప స్థానం కాబట్టి దానికి అహంకారం ఉంది ఆయనకి ఆ చంద్రుడు ఎక్కడుంటాడు శివుడి నెత్తి మీద ఉంటాడు శివుడే గొప్ప అనుకుంటాం చంద్రుడు ఎంత స్థితి ఉంది కాబట్టి అహంకారం అనుకుంటాం ఆ అహంకారం ఉన్నటువంటి చంద్రుడు ఎక్కడున్నాడు శివుడు నెత్తి మీద ఉన్నాడు మరి ఇంకెంత గర్వం ఎత్తికెక్కుతుంది దానికి తలకెక్కుతుంది కాబట్టి కనిపించిన మేర మత్తాన్ని కూడా తుడిచిపెట్టు చేసేయాలి మనిషికి ప్రశాంతత లేకుండా చేసేయాలి అస్తవ్యస్తంగా చేసేయాలనేటువంటిది ఆయన అంటే పదిహేను రోజులు ఒక రకంగా పదిహేను రోజులు ఒక రకంగా ఉంటుంటాడు కదా మనం మామూలుగా కూడా చూస్తూ ఉంటాము ఒక్కొక్కసారి ఆఫీసులో ఆఫీ మన పై భాష ఎవరైనా ఉంటే కనుక మనం తిరుగుతూ ఉంటారు వెంటనే మనం ఇన్న ఇన్న ఫీలింగ్ చేయాలంటే ఇవాళ ఆయన భార్య ఇంట్లో ఆయనకి ఏదో అన్నట్టుంది ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం మనమే చూపిస్తున్నాడు అన్నది ప్రతి మనిషికి వెంటనే అకారణంగా వచ్చి కనుక మన పై ఉండేటువంటి అధికారి కనుక తిట్టాడంటే ఇవాళ ఇంట్లో ఆమె టిఫిన్ పెట్టకుండా పంపించుంటుంది ఏదో చేసి ఉంటుంది ఇక్కడ విషయం ఏంటంటే అండి ఈ కారణం చేత చంద్రుడు ఎప్పుడూ కూడా ఆ ఒక పదిహేను రోజులు అమావాస్య పదిహేను రోజులు పౌర్ణమి ఆ అమావాస్య చీకటిని భరించలేనటువంటి వాడు ఈ వెన్నెల ఉండేటువంటి సమయంలో ఒక రకంగా ఇస్తూ ఈ చీకటి మొత్తాన్ని కూడా అందరికీ పంచాలి వెలుతురు ఇంతమందికి పంచుదాం చీకటిని మాత్రం అందరికీ పంచుదాం అనేటువంటి ఉద్దేశంతో విర్రవిగుతూ ఉంటాడు అతన్ని చేయాలి అని అంటే సోమవారం రోజు నాడు ఈశ్వరుడికి అభిషేకం చేయాలి అది కూడా ఎట్లా ఎంత తెలివితేటలు అంటే చంద్రుడికి అందుకని ఆయనకి అన్ని తెలివితేటలు ఉన్నాయి కాబట్టి మానవులకి మనకు అపరిమితమైతే చావు తెలివితాట్లు అదే తెలివితేటలు ఉన్నాయి మాకు నిజంగా అంటే కొన్ని కొన్ని చెప్తే ఈయన ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అనిపిస్తుంది ఏమో కానీ చావు తెలివితాట్లు అదే తెలివితేటలు ఆయన నుంచి వస్తుంది మనందరికీ కూడా మనస్తత్వాలు అంటారు విషయం మంచిగా మన దగ్గర ఉన్నంత కాలము తినేసి ఇంకోసారి మన దగ్గర లేదున్నప్పుడు వంద మందికి నాకు పెట్టలేదు నన్ను రోడ్డు మీద పడేసి చెప్తుంటారు ఈ దరిద్ర లక్షణాలు కూడా ఆయనకే చూస్తుంటాయి కనుక ఆ ఒక చంద్రుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కోసం అని చెప్పి ఆ చంద్రుడు వెళ్ళి ఈశ్వరుడు మీద ఉన్నప్పుడు ఆప్యాయ శ్వ సమేతుతే అని మనం ఆప్యాయస్వ అంటే పాలు తర్వాత పెరుగు ఈ రెండు కూడా ఎలా ఉంటాయి తెల్లగా ఉంటాయి పంచదార కూడా పౌడర్ వస్తూ ఉంటాయి ఇలా ఈ సుగంధ ద్రవ్యాలన్నీ అభిషేకం చేసేటువంటి తర్వాత భస్మంగానే ఏదైనా అభిషేకం చేసినప్పుడు చంద్రుడి మీదుగా శివుడి మీదకి వస్తాయి చంద్రుడి మీదగా శివుడి మీదకి వస్తుంటే ఆయన నెత్తి మీద చంద్రుడు శివుడు నెత్తి మీద ఉంటారు కదా ఆ నెత్తి మీద కదా మనం పోసేది అయితే చంద్రుడితోకి శివుడితో పాటు సమానంగా చంద్రుడికి పోస్తాం లేదా చంద్రుడి మీదుగా శివుడి మీదకి వస్తాయి లేదా అంతేగాని శివుడి మీద చంద్రుడి మీదకి రావట్లేదు కదా దాంతో ఆయనకు ఉన్నటువంటి యొక్క ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది ఆహా ఈ సోమవారం నాది శివుడికి కూడా ఒక ఇది ఉందండి శంభోర్ మొకుట భూషణం అని చెప్పి దానివల్ల ఇంకా అస్తే కాస్త అహంకారం శంకరుడికి మొక్కుటంగా ఆయన ఎక్కడ ఉన్నాడు అన్నట్టుగా భూషణం అని చెప్పి చంద్రుడికి భూషణ చంద్రుడు అంటే ఈశ్వరుడికి అందమే చంద్రుడు అని అనే దానివల్ల ఇంకా అస్తే ఎక్కువ ఉంటుంది కదా ఆ రకంగా అభిషేకం చేస్తుంటే ఆహా నా నుంచి కదా ఈశ్వరుడికి అభిషేకం వెళ్తుండే అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఇగో సాటిస్ఫాక్షన్ అవుతుంది ఆ ఎప్పుడైతే కనుక సోమవారం రోజునాడు ఆ రకంగా అభిషేకం చేస్తే చంద్రుడు ఆనందపడిపోయి వరాలు ఇచ్చేస్తారన్నమాట అందుకని సోమవారం రోజునాడు ప్రత్యేకంగా ఈశ్వరుడికి ఆరాధన చేసినటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా శాంతి పర్వంలాగా ప్రశాంతంగా ఉంటాడు అనడానికి మూలమేమిటి ఏమిటి అంటే ఇదే జాతకంలో చంద్ర చంద్రస్థితి బాగాలేకపోయినా లగ్నాత్తు స్థానబలం బాగాలేకపోయినా చంద్రగమనం బాగాలేకపోయినా చంద్రుడు శత్రుస్థానంలో ఉన్న శత్రువులతో కలిసి ఉన్న ఈ ఎట్టుంజుడు చూసిన చంద్రబలం లేదు మెంటల్గా మనిషి అప్సెట్ అవుతున్నాడు మానసిక ఆవేదనకు గురవుతున్నాడు స్థిమితంగా ఉండలేకపోతున్నాడు ఏం చెబితే అది చేయలేకపోతున్నాడు పేరు ఏమంటే మతిమరుపు వచ్చేస్తుంది వీరావేశం వస్తుంది గొడవలకి వెళ్తున్నాడు చెప్పింది వినట్లేదు ఇటువంటి అనేక రకాలైనటువంటి కారణాలకు మూలం చంద్రుడు ఈ వీటి నుంచి బయటికి రావాలంటే సోమవారం ఆ రెండిట్ల కలయికేనమ్మ దానికోసమే సోమవారం మాత్రమే విశేషంగా చేసేటువంటి అభిషేకం వలన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు కలుగుతుంది విశేషమైన యోగం ఆపాదిస్తుంది అనటానికి ఎందుకు ఈశ్వరుడికి సోమవారం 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 ఉంటే అక్కడ ఈశ్వరుడికి చెయ్యమని కాదు చంద్రుడికి చెయ్యమని చెప్పి ప్రత్యేకంగా మనం చ సోమవారం రోజున చంద్రుడికి అభిషేకం చేయిందంటే మనకు ఉన్నటువంటి అమోఘమైన మేధా సంపత్తి కారణం చేత మేధా మేధాసంపత్తి ప్రపంచంలో ఇంకెవరికి ఉండదని చెప్పి ప్రూవ్ చేసుకోవాలని చెప్పి గ్రహాలయానికి వెళ్ళిపోయి నవగ్రహాల్లో ఉన్న చంద్రుడికి అభిషేకం చేసేస్తారు నవగ్రహాల్లో ఉన్న చంద్రుడికి అభిషేకం చేసేస్తారు దానివల్ల ఏమి ఉపయోగం లేదు దానికి సంబంధం ఆయన పట్టించుకోడు ఆయన పట్టించుకోడు సోమ సూర్య అగ్నిలోచనుడు అని చెప్పడం సోముడు అంటే ఎవరండి చంద్రుడు కాబట్టి ఆ ఒక్క సోమవారం రోజునాడు అభిషి శివుడికి అభిషేకం శివుడికి అభిషేకం అంటే చేసేది శివుడికి అయినప్పటికీ కూడా జరిగేది చంద్రుడికి కనుక ఆ రకంగా చంద్రాత్తు ఈశ్వరాభిషేకం జరుగుతుంది కనుక ఆ ఒక్క అభిషేకానికి చంద్రుడు సంతుష్టుడై నీకు కావాల్సింది నేను చేస్తున్నాను అన్న ఈ రోజు నుంచి నీకు నేను మంచిని తప్ప చెడు నీ నీ జోలికి రానివ్వను ఎందువల్ల నీ మనస్సు నేను కష్టపెడితేనే కదా ఏదైనా నువ్వు ఒకటి కోరుకున్నావు ఆ కోరుకుంది నీకు రాకపోతేనే కదా నీ మనస్సు ఆవేదన పడేది సో నీకు ఇతరు మీద కోరిక లేకుండా చేస్తా అంటాడు కోరికను ఇస్తాడని చెప్పుడు నీకు ఆ కోరిక లేకుండా చేస్తా అంటాడు కోరికే లేదనుకోండి ఇప్పుడు నాకు కారు కావాలనుకుంటా ఆ కారు కొనలేకపోయా మనసు ఏమనిపిస్తుంది ఆ కారు కొనలేదు కారు కొనలేదు లేదు కారు కొనుక్కుంటాం కానీ ఆ కారు మీద ధ్యాస ఉంటుంది కానీ నేను అసలు కారు మీదే నీకు ధ్యాస లేకుండా చేశాడనుకో అందుకే నేను ఏంటంటే నువ్వు నాకు అభిషేకించి నీకు అనవసరమైన విషయాలు కోరిక లేకుండా చేస్తా అంటాడు నీ కోరిక తీరుస్తా అని చెప్పడమ్మా అది మన మనం తెలుసుకోవాల్సింది నీ కోరిక నేను తీరుస్తానని చెప్పట చంద్రుడు అనవసరమైన విషయాల మీద నీకు కోరిక లేకుండా చేస్తా అంటే నీ జీవితానికి ప్రశాంతత అనేటువంటిది అప్పుడే స్టార్ట్ అవుతుంది నీకు నీది కాంతి నీకు లేని దాంజోలి నువ్వు ఆలోచిస్తే నువ్వు ఆశాభంగం అయ్యి మనస్సు పరవుతుంది కాబట్టి దాని మీద నీ ధ్యాస వెళ్లకుండా నేను చేస్తా అంటే నీ మనస్సు స్థిరంగా ఉండే ఏర్పాటు నేను చేస్తా అని చెప్పి చంద్రుడు అక్కంచి నీకు ఎంతో వరంగా స్నేహంగా ఉంటాడమ్మా